KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న ఇవాళ నుంచి చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో కొన్ని జగన్మోహన్ రెడ్డి పరువు నష్టం కేసు వేస్తాను అంటే ఎటకారంగా ఉంది. ఏం వేయకూడదా? జగన్మోహన్ రెడ్డి ఏమి ఇండియన్ సిటిజన్ కాదా? ఆయనకి పరువు ఉండదా? ఆయన ప్రతిష్ట ఉండదా? ఆయన లీగల్గా ఫైట్ చేయకూడదా? మనమే చేయాలనా? అంతెందుకు, పోయినసారి సాక్షి పేపర్ మీద లోకేష్ వేసిండు. ఎందుకు వేసిండు? తప్పుడు రాతలు రాసిండు అనే ఉద్దేశంతో లోకేష్ వేసిండు. అది కోర్టులో ఉంది. మరి ఈయన మీద తప్పుడు గీతలు తప్పుడు రాతలు రాసినప్పుడు ఈయన కోర్టుకు వెళ్ళకూడదా? మనకేనా చట్టం? భారత రాజ్యాంగం అందరికీ సమానమే. ఎవరైనా సరే నిరాధారమైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చినా తప్పుడు రాతలు రాసినా ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళే హక్కు ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో చూడు, ఆయన చేసిన తప్పే కదా, ఆయన మీద కోర్టుకు వెళ్ళొచ్చు, ఎందుకు వెళ్తాడు అని అంటే వెళ్ళే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. వెళ్ళొద్దనే ఆపే హక్కు ఎవడికి లేదు. సో నిజంగా తప్పుడు రాతలు కానీ రాసి ఉంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళొచ్చు, ఆయన ప్రాథమిక హక్కు అది. Thank you.